పోలవరం మండలంలో డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. పోలవరం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సాయిరాజు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎడ్లగూడెం సెంటర్లో సిఐటియు నాయకులు వారనాని అక్కా బత్తుల రాజు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మండల కేంద్రంలో స్థానిక కాలేజీ రోడ్డు జంక్షన్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి శోభనా మోహన్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మోహన్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు అంబేద్కర్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు సొబ్బన రాజశేఖర్ బాబు, తాళ్లపూడి లక్ష్మణరావు, కుంజం నాగబాబు, రాంబాబు, గంగాధర్, నాగార్జున, పిల్లి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపించబడింది. కానీ కులమత భేదాలు విడనాడాలని ఏంటంటే రాజ్యాంగం అనేది అందరికీ సమానం. అది ఇప్పుడు ఆ కులము ఈ కులం అనేది కాదు. ఈరోజు ఆ రాజ్యాంగం లేకపోతే మనం ఉండేవాళ్ళం కాదు. ఈరోజు గాంధీ మహాత్ముడు కానీ ఇలాగా కొంతమంది ఎవరు పోరాడి ఈరోజు మనకు స్వాతంత్రం తీసుకొచ్చారంటే అది రాజ్యాంగం సిద్ధాంతమే. ఎందుకంటే ఇప్పుడు ఆ రాజ్యాంగం అనేది అందరి కోసం చేయబడ్డది. కానీ మనం ఏంటంటే ఆ రాజ్యాంగం ఒక్కరి కోసం ఒక కులం కోసం అనుకుంటున్నాం, కాదు, అందరి కోసం రాజ్యాంగం ఈరోజు ఏర్పాటు పడ్డది. మన రాజ్యాంగ పరంగా మనందరం కూడా ఇప్పుడు మన హక్కులు మనం పోరాడి మెయిన్ ఏంటంటే మనకి కొన్ని హక్కులు ఉన్నాయి. హక్కులు ఏంటి హక్కులు ఏంటి మన చట్టాలు ఉన్నాయి. చట్టాల ముందు మనం నేర్చుకుంటే మన హక్కులు మన హక్కులు ఏంటంటే మనం కాపాడుకోగలం. ప్రతి ఒక్కరు కూడా మన చట్టాల మీద అవగాహన పొంది మన హక్కులు మనం కాపాడుకోవాలని ఈ సమయం ఇచ్చిన అందరికీ నమస్కారం.